రాయదుర్గం పట్టణంలో ప్రసిద్ధి చెందిన శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయ ప్రాకారం పుష్కరిణి నిర్మాణానికి రాయదుర్గం MLA కాపు రామచంద్రారెడ్డి బుధవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో భూమి పూజ చేశారు. టీటీడీ నుండి 2 కోట్ల 65 లక్షలు, దేవాదాయ శాఖ ద్వారా 1 కోటి 20 లక్షల రూపాయలు, మ్యాచింగ్ గ్రాంట్ భక్తుల విరాళాలు 30 లక్షల రూపాయలు కలిపి మొత్తం 4 కోట్ల 15 లక్షల రూపాయల నిధులు ఇందుకోసం వెచ్చించనున్నట్లు కాపు రామచంద్రారెడ్డి తెలియజేశారు. అనంతరం జరిగిన భూమి పూజ కార్యక్రమంలో ఏపీఐఐసి మాజీ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఈవో నరసింహారెడ్డి, రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ కాపు భారతి, ఆలయ కమిటీ అధ్యక్షుడు గౌని పాలాక్షిరెడ్డి, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మామూలు అడ్డుకుంటే వెనక్కి ఆడతాం. ఇట్రా, ఇది వస్తుంది, బాగా వస్తుంది.
వస్తుందా? కొంచెం సుర్రు అంటున్నాడు.
అంటున్నాడు కాళ్ళు.
ఇది వెనక్కి రా. అట్లా.
రాయదుర్గం ప్రజల కొంగు బంగారమైనటువంటి, అత్యంత ప్రాచీనమైనటువంటి, అత్యంత సుప్రసిద్ధమైనటువంటి రాయదుర్గం శ్రీ భూదేవి శ్రీదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని అభివృద్ధి చేయుటకు గాను ప్రాకారం నిర్మించుటకు మరియు పుష్కరిణి నిర్మించుటకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు 2 కోట్ల 65 లక్షల రూపాయలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా, అదేవిధంగా రాయదుర్గం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులు దాతలు 30,000 రూపాయలు, మొత్తం కలిసి 30 లక్షల రూపాయలు, 30 లక్షల రూపాయలు మొత్తం వెరసి 4 కోట్ల 15 లక్షల రూపాయలతోటి ఈ అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు కాంట్రాక్టర్ ద్వారా మేమందరం కలిసి భూమి పూజ చేయడం జరిగింది. అయినంత తొందరగా కూడా ఈ పనులు పూర్తయ్యి ఈ అభివృద్ధి ఆలయం మరింత అభివృద్ధికి నోచుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాము. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం తరపున డబ్బులు శాంక్షన్ చేసినందుకు అప్పటి టీటీడీ చైర్మన్ గారైన పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పదే పదే తిరుపతికి చాలాసార్లు కూడా వెళ్ళి వాళ్ళతో అంతా కూడా మాట్లాడి మంజూరుకు నిధుల మంజూరు కృషి చేసినటువంటి మా భార్య రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ అయినటువంటి కాపు భారతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా 30 లక్షల విరాళాలు అందించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబోయే రోజులలో ఈ ఆలయ అభివృద్ధికి మరింత కృషి తప్పకుండా చేస్తాము. అవకాశాన్ని బట్టి మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినందుకు కూడా ధన్యవాదాలు. సహకరిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు. అందరికీ కూడా శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.